Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు kalakada tomato market అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 21వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము kalakada tomato market ధరల గురించి తెలుసుకుందాము. kalakada tomato market విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Kalakada tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా bagepalli tomato market విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు ప్రారంభ కాయలు టమోటా ధరలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Bagepalli tomato marketed. Okay friends, ఇవి ఈరోజు kalakada tomato market అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.